అది ప్రైవేట్ కాలేజీల కంటే తక్కువ ఇస్తామన్నాడు అతను, ఫీజు ఫిక్స్ చేస్తామని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ కాలేజీల్లో ఫీజులు కూడా జగన్ వచ్చాక తగ్గించాడు 2019 తర్వాత.
హ్మ్. హ్మ్.
అంతకుముందు భారీగా పెంచారు చంద్రబాబు గారు ఉన్నప్పుడు.
హ్మ్.
20 లక్షల దాకానేమో తీసుకుపోతే ఇతను వచ్చి దాన్ని 14కో 15కో కొన్నిటికి, 7కో 8కో కొన్నిటికి తీసుకొచ్చాడు అతను.
హ్మ్.
అట్లాగా ఫీజులు తగ్గించి ఆ ఫీజుల కంటే తక్కువ గవర్నమెంట్ దాంట్లో ఉండేటట్టు పెడతానన్నాడు.
హ్మ్.
ఏది అది కూడా ఏంది, ఆ కాలేజీ నిర్వహణకి అయ్యే ఖర్చుల కోసం.
అవును. హ్మ్.
మిగతాదంతా ఇది అన్నాడు. సరే వీళ్ళు ఏమని చెప్పారు, హామీ మొత్తం దీని కింద పెడతామన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు, jagan జీవోకు అనుగుణంగా ఇప్పుడు ఇదట, jagan జీవోలకు అనుగుణంగానే పీపీపీ కింద ఇస్తారట.
అది. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వేం మోసం చేస్తున్నట్టు?
హ్మ్.
అదేమంటే జగన్దే చేస్తున్నావు అంటున్నారు. మరి అదొద్దనే కదా నువ్వు చెప్పింది.
అవును. హ్మ్.
పబ్లిక్ కోరుకుంది ఏంటి, మొత్తం సీట్ల కింద వస్తే 2,500 సీట్లండి.
హ్మ్. హ్మ్. ప్రభుత్వం. హ్మ్. హ్మ్.
స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఒక రాష్ట్రానికి ఇన్ని సీట్లు వచ్చిన చరిత్ర లేదు.
హ్మ్.
దేశంలో ఇన్ని సీట్లు పెంచాడు మోడీ, 50,000 సీట్లు పెంచుకొచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అందులో మన అదృష్టం కొద్ది వచ్చినాయి 2,500.
హ్మ్.
దానికోసమే జిల్లాల విభజన చేసుకున్నాం మనం.
అవును. హ్మ్.
దీన్ని ఎవడైనా వాడుకుంటాడు కానీ వద్దు అని చెప్పడం నేను ప్రపంచంలో ఎక్కడైనా లేదు.
హ్మ్.
దాన్ని సమర్థిస్తూ ఇంత చర్చ చేయటం, దబాయించి టీవీల ద్వారా, పేపర్ల ద్వారా, మౌత్ పబ్లిసిటీ ద్వారా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు.
అదే గదా! హ్మ్. హ్మ్.
ఒక ప్రాంతానికి ఒక మెడికల్ కళాశాల వస్తే ఎంత డెవలప్